Comrade పెంచలయ్యకి గుర్తుగా RDT కాలనీ అభివృద్ధికి యాభై లక్షల రూపాయల నిధులు కేటాయిస్తామని చెప్పిన మాటకు కట్టుబడి యాభై లక్షల రూపాయల నిధులతో డ్రైన్లు మరియు కల్వర్టులకు సిపిఎం పార్టీ నాయకులతో కలిసి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కలిసొచ్చే అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పార్టీలకు అతీతంగా గంజాయికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నేత మరియు మాజీ డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు అరవ శ్రీనివాసులు, బీజేపీ నాయకులు ఎర్రబోలు రాజేష్, జనసేన నాయకులు గునుకుల కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
RDT కాలనీలో గంజాయికి వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ ఈ యొక్క ప్రజలకు అండగా నిలిచి ఆ గంజాయి రౌడీలకి, గంజాయి గ్యాంగులకు వ్యతిరేకంగా సుదీర్ఘ పోరాటం చేసినటువంటి సిపిఎం పార్టీ నాయకులు కామ్రేడ్ పెంచలయ్య గారు ఆ గంజాయి ముక్కల చేతుల్లో దారుణ హత్య అందరికీ తెలిసింది. ఈరోజు RDT కాలనీలో వారి ఉత్తర క్రియలు, అదేవిధంగా సంతాప సభ. ఈ సంతాప సభలో సిపిఎం పార్టీ నాయకులతో కలిసి సోదరులు మాజీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు గారు ఇతర నాయకులతో కలిసి నివాళి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క పెంచలయ్య గారు ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినా కూడా వారి కుటుంబానికి సిపిఎం పార్టీతో కలిసి, కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి అన్ని రకాల అండగా నిలవాలని చెప్పని గతంలో ఏదైతే పరామర్శ ఇచ్చేసినప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది. ఈ RDT కాలనీ అభివృద్ధికి అతి త్వరలో యాభై లక్షల రూపాయల నిధులు కేటాయిస్తామని చెప్పిన మాట కట్టుబడి సిపిఎం పార్టీ నాయకులతో కలిసి ఆ యాభై లక్షల రూపాయల నిధులు కేటాయించడం కాకుండా ఈరోజు శంకుస్థాపన కూడా ఆ కాలువలు డ్రైన్ల కోసం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అది త్వరలో పూర్తి చేస్తాం. ఆ తర్వాత మరికొన్ని రోడ్లకు కూడా ఈ ప్రాంతంలో నిధులు నిధులు ఏర్పాటు చేస్తానని చెప్పని మాట ఇస్తూ, భౌతికంగా కామ్రేడ్ పెంచలయ్య గారు మన మధ్య లేకున్నా పెంచలయ్య గారి సంతాప పెట్టి మన పని అయింది అనే తత్వం నాది కాదు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులది కాదు. అందరం కలిసి ఆ యొక్క కలిసి వచ్చే ప్రతి రాజకీయ పార్టీని, ప్రతి ప్రజా సంఘాన్ని కలుపుకొని పార్టీలకు అతీతంగా ఆ యొక్క ప్రజల కోసం గంజాయి వ్యతిరేక పోరాటాన్ని మరింత ఉధృతంగా ముందు తీసుకుని పోతాం. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ గంజాయి మూకల మీద ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఉక్కు పాదం మోపి ఉన్నారు.
గంజాయి సేవించడం కానీ గంజాయి అమ్మకాలు కానీ జరగకుండా చేసే దాంట్లో కాబట్టి పెంచలే కీలక పాత్ర వహించారు.
గంజాయి మాఫియాకి అడ్డుగా ఉన్నందున పెంచలయ్య గారిని హతమార్చడం జరిగింది. ఈ విషయాన్ని పోలీస్ శాఖ కూడా ఛాలెంజ్గా తీసుకుంది. తక్షణమే దానికి సంబంధించిన అందరూ కూడా అరెస్టు చేయడం కూడా జరిగింది. మేము అందుకు పోలీస్ శాఖ వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అయితే సందర్భంలో ఈ గంజాయిని పూర్తిగా ఆపు చేసే విధంగా, గంజాయి అమ్మకాలని ఏమాత్రం కూడా ఎక్కడ కూడా అవకాశం లేకుండా చేసే విధంగా తగిన చర్యలు చేపట్టే విషయంలో ప్రభుత్వం పైన పూర్తిగా బాధ్యత ఉంది. అలాగే అన్ని రాజకీయ పక్షాలపైన బాధ్యత ఉంది. ఆ విధంగా ప్రభుత్వం తక్షణమే తగిన చర్యలు తీసుకుంటుందని, అలాగే పెంచలయ్య గారి కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని మేము తెలియజేస్తున్నాం.
సాంబ్రాణి పడుతుందా? ఏ అదే ఈడ పక్కన.
పోటన్నా.